ఈరోజు విషయం ఏంటంటే మనం అయితే కోళ్ళ ఫామ్కి అయితే వచ్చాము, కృష్ణ ఫార్మ్స్. ఒకసారి కృష్ణ గారితో మాట్లాడదాము, మాట్లాడి అన్ని వివరాలు అయితే క్లియర్గా తెలుసుకుందాము. కృష్ణ గారు ఆల్రెడీ మీకు తెలుసు, మన ఛానల్లో ఆల్రెడీ 3 టైమ్స్ కూడా ఇంతకుముందు పెట్టాము. సో మళ్ళీ ఒకసారి అయితే ఇవాళ మనం ఆంధ్రకి రావడం జరిగింది. పల్నాడు జిల్లా నకిరేకల్ మండలం అయితే వచ్చాము.
నగరికల్లు.
ఒకసారి క్లియర్గా మనం కృష్ణ గారితో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.
సార్ స్వామి, మన అడ్రస్ ఎక్కడ? మన
మనది ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నగరికల్లు.
నకిరేకల్ లోకలేనండి?
నగరికల్లుకి ఇంకా జస్ట్ లోకల్గానే ఉంటుంది.
నకిరేకల్ లోకల్లోనే ఉంటుంది. ఇప్పుడు పట్టాలు కానీ పిల్లలు కానీ పుంజులు కానీ అన్నీ ఉన్నాయా అమ్మకానికి?
ఉన్నాయి స్వామి, ఉండటానికైతే అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాటిని ఫోటోలు తీసి పెట్టి నేను బయటికి ఇవ్వటానికి అనేది కొద్దిగా ఇబ్బంది. వాళ్ళు డైరెక్ట్గా ఫామ్ కాడికి వస్తే మాత్రం అన్ని విధాలుగా సేల్ చేయడానికి కుదురుతుంది. ఓన్లీ ట్రాన్స్పోర్ట్ మాత్రం ఒక పిల్లలకి వరకే అవకాశం ఉంది.
ఓకే, పిల్లలు అంటే వన్ డే చిక్స్ అండి, 1 మంత్ చిక్స్?
1 డే నుంచి 1 మంత్ వరకు.
1 డే చిక్ నుండి 1 మంత్ చిక్ వరకు ట్రాన్స్పోర్ట్ ఆల్ ఇండియాకి చేస్తారా లేకపోతే ఆంధ్ర తెలంగాణకే చేస్తారా?
ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వరకే ఇప్పుడు ప్రజెంట్ ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది.
ఆంధ్ర తెలంగాణ కర్ణాటక వరకు కోడి పిల్లలు మాత్రమే ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది.
ఓకే, పెద్ద కోడి పిల్లలకి వాళ్ళే స్వయంగా వచ్చి తీసుకోవాలా?
వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఫామ్ కాడికి వచ్చి వాళ్ళకి నచ్చింది చూసుకొని రేటు మాట్లాడుకొని తీసుకుపోవడం ఉంటుంది స్వామి.
ఓకే, పెద్ద కోళ్ళు అయితే ఇప్పుడు పట్టాలు కూడా ఉన్నాయండి పుంజులు?
అవును. పటా పిల్లలు ఉన్నాయి. ప్రజెంట్ 1 డే పిల్ల కాడి నుంచి 1 ఇయర్ పుంజు వరకు ఉన్నాయి.
1 డే నుండి 1 ఇయర్ వరకు ఉంది.
1 ఇయర్ వరకు ఉన్నాయి. పెట్టలు వచ్చేసరికి ఏమన్నా 3 నెలల పిల్లల కాడి నుంచి గుడ్లు పెట్టే కన్ని పెట్టల వరకు సేల్స్ ఉన్నాయి.
ఎగ్స్ కూడా అమ్ముతారండి?
ఎగ్స్ కూడా ఇస్తాం స్వామి.
ఎగ్స్ కూడా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందా?
ఇస్తాం. వాటికి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. వాళ్ళ ఆధార్ కార్డు పెట్టేస్తే ఆటోమేటిక్గా కొరియర్కి పంపించేస్తాం స్వామి.
ఓకే, ఒకవేళ పెద్ద కోళ్ళు కావాలనుకుంటే మాత్రం వాళ్ళే స్వయంగా వచ్చి దెబ్బలాట గిట్లా చెక్ చేసుకొని రేటు గిట్లా మాట్లాడుకొని తీసుకుపోవాలి.
వాళ్ళు స్వయంగా రావాల్సిందే స్వామి. తీసుకోవాల్సి ఉంటుంది. అవును స్వామి.
ఓకే, మీ ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారండి?
నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7702403073.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
7702403073.
ఓకే ఓకే, ఎనీ టైం అయినా ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చండి?
ఎప్పుడైనా కాల్ చేయొచ్చు స్వామి శరణం.
ఓకే అండి, తప్పకుండా కృష్ణ గారికి అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. తప్పకుండా తీసుకుందాం అనే వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కంటే మీరే స్వయంగా వస్తే మీకే బాగుంటుంది. మీరు మీకు ఆ వెహికల్ వేసుకొని ఇక్కడికి వచ్చినందుకు ఇంకా కృష్ణ గారు ఒక కోడిపిల్ల కూడా ఎక్స్ట్రా ఇస్తారు మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చినందుకు. దాని గురించి బాధపడే అవసరం లేదు. ఎందుకంటే చాలాసార్లు మనం వీడియో చేసాం, చాలామంది కృష్ణ గారి దగ్గర తీసుకున్నారు, మళ్ళీ బాగున్నాయి సార్ కోడిపిల్లని కూడా చాలామంది నాకు చెప్పడం అయితే జరిగింది. సో అందుకోసం మళ్ళీ ఈ ఇయర్ కూడా రావడం జరిగింది. కంపల్సరీ మీరు రండి, వచ్చినందుకు ఆ మాత్రం ఒకటో రెండో చూస్తారు, అట్లేం లేదు. ఏమైనా మెడిసిన్ గిట్లా ఏదైనా డౌట్ ఉన్నా కూడా చెప్తారు. మళ్ళీ మీరు ఎప్పుడైనా అమ్ముకోవాలనుకుంటే కృష్ణ గారికి ఫోన్ చేసినా కూడా మళ్ళీ కూడా తీసుకుంటారు, అట్లా ఏం లేదు, దాని గురించి అబ్జెక్షన్ ఏం లేదు.
బై బ్యాక్ ఇచ్చినా మాకు సంతోషంగా తీసుకుంటాం స్వామి.
సో కంపల్సరీ అయితే మీరు స్వయంగా వచ్చి ఫామ్ మొత్తం చూడండి. ఫామ్ చూస్తే మీకు ఒక అవగాహన అనేది అయితే వస్తుంది. కంపల్సరీ ఫామ్ చూసిన తర్వాతనే తీసుకోండి.
చూడండి కృష్ణ గారి ఫామ్ బాగుంటుంది. వీలు పడితే తప్పకుండా ఫామ్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత బ్రీడర్స్ ఎలా ఉన్నాయి, మేల్స్ ఎలా ఉన్నాయి, ఫిమేల్స్ ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, చిక్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ మీకు ఒక అవగాహనకు వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడే ఉండి ఫోన్లో మాట్లాడతారు, ఫామ్ దగ్గరికి వెళ్ళరు, చూడరు, చెయ్యరు, ఏం చెయ్యరు. కూర్చున్న కాడికి అన్నీ రావాలంటే రావు. మనం ఒకటి చేయాలి అనుకున్నప్పుడు కొంచెం రిస్క్ తీసుకోవాలి. ఒక ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు కంపల్సరీ ఫామ్ దగ్గరికి వెళ్ళాలి. ఫామ్ దగ్గరికి వెళ్ళి టోటల్గా చూసుకొని తర్వాతనే తీసుకోవాలి. తీసుకుంటేనే మీకు మంచిది. మీరు పోకుండా ఇక్కడే కూర్చొని ఫోన్ చేసి డబ్బులు పంపించి మా కోడి పిల్లలు రావాలి అంటే కొంచెం కష్టమవుతుంది. ఎవరైనా సరే నేను అందరి మంచి కోసమే చెప్తాను, ఎవరిని చెడగొట్టడానికి అయితే నేను చూడను. మీరు ఎప్పుడైనా సరే ఫామ్ పెట్టాలంటే ఫామ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తెచ్చుకొని ఫామ్ స్టార్ట్ చేయండి. మీకు కొంచెం బాగుంటుంది. కొంచెం రిస్క్ అయినా పర్లేదు, డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, మీ ఫామ్ బాగుంటుంది. మిమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేయాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, నేను కంపల్సరీ మీ ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాను.